ఈశ్వరి అంబ జగదీశ్వరి, భక్తీశ్వరి అంబ పరమేశ్వరి, మాతంగి మధురాపురి మీనాక్షి, మాతంగి మధురాపురి మీనాక్షి. దీనపాల జయ నారాయణ, దీనపాల జయ నారాయణ.
ప్రార్థిస్తూ జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబా జీ की.
జగదీశ హరే స్వామి సత్య సాయి హరే, భక్త జనా సంరక్షక, భక్త జనా సంరక్షక, భక్తి మహేశ్వర, ఓం జై జగదీశ హరే. శ్రీకరా సర్వా ప్రాణపతే స్వామి సర్వా ప్రాణపతే ఆపద్బాంధవ ఓం జయ స్వామి మరి అంతయు నీవే, నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్రాక్షయ ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో.
మంగళ గిరిధారి, ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ.
ఓం సాయీశ్వరాయ విద్మహే సాయీశ్వరాయ విద్మహే. ఓం సాయి ఓం సాయీశ్వరాయ విద్మహే. ఓం సాయీశ్వరాయ విద్మహే.
తీసేయమ్మా ఇది తీసేది.
సేవా దేహి దేహి. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః. సాయిరామ్. ఓం సాయిరామ్. జై సాయిరామ్. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ की జై. ఓం సాయిరామ్. జై సాయిరామ్. జై సాయిరామ్. జై సాయిరామ్. ఓం సాయి. ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్య చరణాలకు శతకోటి వందనాలు సమర్పించుకుంటూ అందరికీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి యొక్క శతవర్ష వేడుకలు 100వ జయంతిని పురస్కరించుకొని శ్రీ సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో 5 రోజుల పాటు చక్కని ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాల్ని చేయడానికి సంకల్పించుకోవడం జరిగింది. అందులో భాగంగా మరి ఈ రోజు నాడు మహిళా దినోత్సవాన్ని, నిన్నటి రోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు 200 మంది నారాయణలకి, పేద నారాయణలకి చెద్దర్లు, పులిహోర మరియు స్వీట్ ప్రసాద పంపిణీని నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారు ఉన్నారు. అలాగే గౌరవ అతిథులుగా, ఆత్మీయ అతిథులుగా ఈరోజు తాజా మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి శ్రీమతి అడువాల జ్యోతి లక్ష్మణ్ గారు, అలాగే మన కౌన్సిలర్ అన్నయ్యలందరూ కూడా వచ్చారు. సో కప్పల శ్రీకాంత్ గారు, బొర్ల జగదీష్ గారు, నవీన్ గారు, సో వీళ్ళందరూ కూడా ఈరోజు వచ్చి వాళ్ళ చేతుల మీదుగా, అలాగే మన భక్తులందరి చేతుల మీదుగా ఈ 200 మంది నారాయణలకి చెద్దర్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అలాగే వివిధ సేవా కార్యక్రమాలు కూడా ప్లాన్ చేయడం జరిగింది. ఈరోజు రాత్రికి వీధులలో పడుకున్నటువంటి నారాయణలందరికీ కూడా వెళ్ళి బ్లాంకెట్స్ పంపిణీ, దొడ్డు బ్లాంకెట్స్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా నైట్ ఎక్కడైతే పడుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చాలా గుప్తంగా సీక్రెట్గా వెళ్ళి రాత్రి 11 నుంచి 12, 1 వరకు కూడా ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే రేపటి నుంచి కూడా వివిధ సేవా కార్యక్రమాలు, నూతన జన్మించినటువంటి శిశువులకి, నవజాత శిశువులకి, న్యూ బోర్న్ బేబీస్ అందరూ కూడా స్వెటర్స్, డ్రెస్ల పంపిణీ ఉంటుంది. అండ్ సాయంత్రం పూట రథయాత్ర, పల్లకి సేవలాగా, సో స్వామివారి యొక్క భజనలు పాడుతూ ప్రొసెషన్ తీయడం జరుగుతుంది. మరియు 22nd నాడు అనాథాశ్రమ సేవ, వృద్ధాశ్రమ సేవ, అలాగే బ్రెడ్ అండ్ బనానా పంపిణీ లాంటి వివిధ సేవా కార్యక్రమాలు ఉంటాయి. 23వ తారీఖు నాడు ముఖ్యంగా స్వామివారి యొక్క జన్మదిన ఉత్సవాలన్నీ కూడా ఆ రోజు ఉంటాయి. 23 నాడు ఉదయం నుంచి మొదలు పెడితే సాయంత్రం వరకు కూడా వివిధ ఆధ్యాత్మిక మరియు సేవా కార్యక్రమాలతో ఉంటుంది. ముఖ్యంగా మధ్యాహ్నము మహా అన్న ప్రసాద సేవ, నారాయణ సేవ ఉంటుంది. అందరూ కూడా వచ్చి అన్నప్రసాదాన్ని స్వీకరించవచ్చు. జగిత్యాల పుర ప్రముఖులందరూ కూడా ఇదే మా ఆహ్వానము. ఎవరెవరైతే ఉన్నారో భక్తులందరూ కూడాను, సాధారణ ప్రజలందరూ కూడా వచ్చి వీలైన వారందరూ కూడా ఆ రోజు మధ్యాహ్నము అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. మరియు ఆ రోజు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి వారి చేత చాలా సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా ఉపాధి నిమిత్తంగా కొంతమందికి కుట్టు మిషన్లు, అలాగే కొంతమంది వికలాంగులకి ట్రై సైకిల్స్, వీల్ చైర్స్, కొంతమంది బాలికలకి సైకిల్స్, ఎవరన్నా గవర్నమెంట్ స్కూళ్ళలో, కాలేజీలో చదివేటువంటి పేద బాలికలకి సైకిల్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. మరియు అలాగే ఎవరికైనా వెట్ గ్రైండర్ లాంటివి కూడా వాళ్ళ ఇంట్లో వసతి ఉంటే కనుక ఉపాధి కోసం వెట్ గ్రైండర్ లాంటి పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అలాగే బాలబాలికల చేత డ్యాన్సులు, నృత్యాల ప్రోగ్రామ్స్ ఉంటాయి. సత్యసాయి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. టవర్ వద్ద అల్పాహార వితరణ జరుగుతుంది. వివిధ సేవా కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి యొక్క శతవర్ష జయంతి లో భాగంగా సత్యసాయి సేవా సమితి జగిత్యాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాము. సహకరిస్తున్నటువంటి భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా.
విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సాయి ప్రచోదయాత్. ఓం సాయేశ్వరాయ.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కి జై. సాయిరామ్. పైన నిర్మించేటువంటి మందిరం కూడా టోటల్ సేవా కార్యక్రమాలకే. మనము ఏది కూడా దాన్ని కమర్షియల్ కానీ ఫంక్షనల్ కానీ కాదు. ఆ వేసినటువంటి హాల్లో కూడా ఒక 20-30 కుట్టు మిషన్లు, ఒక 20-30 మగ్గం వర్కులు, ఒక 20 కంప్యూటర్లు, తర్వాత ఇంకొక 20 మోటార్ వైండింగ్ అట్లాంటివన్నీ తీసుకొచ్చి ప్రొఫెషనల్ కోర్సెస్ ని వాళ్ళకి అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో బయట, లేదంటే ఎవరైనా ఒక భర్త చనిపోయి అనాథైనటువంటి మహిళలు ఉన్నారో వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కుట్టు మిషన్ నేర్పించడము, మగ్గం వర్క్ నేర్పించడము, వాళ్ళు బయటకు వెళ్తే ఒక 10,000 20,000 సొంతంగా సంపాదించుకునేట్టు చేయాలన్న ఉద్దేశంతో పైన కడుతున్నాము. కింద కూడా టోటల్ గా స్వామి విగ్రహాన్ని తీసుకొచ్చి.
ఓం సాయిరామ్. ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ హృదయపూర్వకంగా ఆ సాయిరామ్ ఆశీర్వాదాలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను. అలాగే మరి శ్రీ సత్యసాయి ట్రస్ట్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు. అలాగే నన్ను ఎస్పెషల్లీ ఇక్కడికి ఆహ్వానించిన రాజేంద్ర అన్న గారికి కూడా, అట్లాగే మీకు కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ ఈ సత్యసాయి సేవా ట్రస్ట్ గత 30 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారని ఇప్పుడే నాకు తెలిసింది. కానీ నాకు తెలిసినంత వరకైతే నేను 12 సంవత్సరాల క్రితం నేనే స్వయంగా దీంట్లో పాల్గొన్నాను కాబట్టి మరి నేను ప్రత్యక్షంగా చూశాను. నేను ఆ దేవుడు అన్ని చోట్ల ఉండకుండా ఇలాంటి మనుషుల రూపకంగా ప్రతి ఒక్కరికి సేవ చేసుకునే భాగ్యాన్ని కలిగిస్తాడని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కరోనా టైంలో కావచ్చు, ఏ టైంలో అయినా ఆ దేవుణ్ణి నమ్ముకున్న ప్రతి ఒక్కరికి ఏ రోజు కూడా ఆకలితో ఉంచడని చెప్పేసి ఇలాంటి వాళ్ళని ఖచ్చితంగా పంపించి మీ ఆకలిని తీరుస్తాడు ఆ భగవంతుడు అని చెప్పేసి సందర్భంగా నేను చూసిన కరోనా టైంలో కూడా చాలా సేవలు చేయడం జరిగింది. 365 రోజులు నిజంగానే సివిల్ హాస్పిటల్లో ప్రతి ఒక్క అటెండర్ కి వాళ్ళ కడుపు నింపడం జరిగింది. ఎందుకనంటే సివిల్ హాస్పిటల్కి వచ్చే వాళ్ళే చాలా పేదవాళ్ళు ఉంటారు కాబట్టి మరి అట్లాంటి వాళ్ళ కడుపు నింపితే ఆ భగవంతుడు ఎంత ఆశీర్వాదం ఇవ్వాలి, ఎంత కృప ఉండాలి మీ అందరి మీద. నిజంగా భగవత్ స్వరూపులు అంటే అది మీరే అని చెప్పేసి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకనంటే ఆ భగవంతుడు కనిపించాడు తప్పకుండా. చాలా మంది చేస్తారు, అభిషేకాలు చేస్తారు, పూజలు చేస్తారు, ఎంతో ఖర్చు పెడతారు. అదే పేదవాడికి పెట్టడానికి చాలా మంది వెనకస్తారు. మరి అలాంటి పేదవాడికి ఎప్పుడు కడుపు నింపడానికి ఇలాంటి ఒక ట్రస్ట్ ఖచ్చితంగా పెట్టి ప్రతి పేదవాడి కడుపు నింపాలి. అప్పుడే ఆ భగవంతుడికి నచ్చుతుంది అని చెప్పేసి, ఆ భగవంతుడికి ఇష్టమైనది ఇది ఒక జీవితం అని చెప్పేసి తప్పకుండా చెప్పడం జరుగుతుంది. మరి మీరందరూ కూడా ఇంత గొప్ప సేవ చేసుకోవడం, ఇందులో నన్ను కూడా ఒక భాగస్వామి చేయడం చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా వీలైనంత వరకు, ఇప్పుడే మా స్వామి చెప్తున్నాడు, మనం కూడా వీలైనంత వరకు ఖచ్చితంగా భగవంతుడి సేవలో పాల్గొందామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. తప్పకుండా ఆ సాయిని నమ్ముకున్న వాళ్ళు ఎప్పటికి కూడా వెనుకడుగు వెయ్యరు. మంచి వాదంలో అందరూ క్షేమంగా ఉంటారని చెప్పేసి, అలాగే మన రాష్ట్రం, మన జగిత్యాల పట్టణం, మన జిల్లా సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పేసి సందర్భంగా నేను మీ అందరికీ తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కుటుంబాన్ని నడిపించడంతో పాటు ఇలా సేవా కార్యక్రమంలో ఆ దేవుడు సమక్షంలో ఇక్కడికి విచ్చేసి ప్రతి ఒక్కరికి సేవ చేసుకోవడంలో ఎప్పుడు ముందుంటారు. మన ఆడవాళ్ళు తప్పకుండా భగవంతుని పూజ చేయడమే కాదు, ఇలాంటి సేవకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికీ thank you so much.